స్వాగతం సంగారెడ్డి జిల్లా పటాన్ చేరువు పోలీస్ స్టేషన్ లో డిఎస్పీ విలేకరుల సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమీన్ పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసి అక్రమంగా నిల్వ ఉంచిన భారీగా నిల్వ ఉంచిన స్కాప్ ఫోల్డింగ్ సెంట్రింగ్ మెటీరియల్ స్థావరంపై దాడి నిర్వహించి ఓఆర్ఆర్ వద్ద ఉంచిన ఐదు లక్షల విలువైన నిర్మాణ పరికరాలను అమీన్పూర్ పోలీసులు స్వాధీనం చేసుకున్నామని వారు తెలిపారు ఈ కేసులో తొమ్మిది మంది నిందితులను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు పోలీసుల కథనం ప్రకారం జూన్ ఇరవై ఒకటి ఇరవై రెండు తేదీలో ఈ అక్రమ నిల్వలపై కేసు నమోదు చేసిన అధికారులు దర్యాప్తు ప్రారంభించారు దర్యాప్తులో అంజన్ ప్రైవేట్ లిమిటెడ్ కు చెందిన వివిధ రకాల నిర్మాణ సామాగ్రిని గుర్తించారు వీటిలో ఇంటి నిర్మాణానికి ఉపయోగించే పలు రకాల పైపులు గోడలు బార్లు స్కాఫ్ హోల్డింగ్ వస్తువులు ఇతర నిర్మాణ పరికరాలు ఉన్నాయి ఈ అక్రమ నిల్వలపై స్థానికులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో అధికారులు రంగంలోకి దిగి చర్యలు చేపట్టారు రహదారుల సమీపంలో ఇలాంటి మెటీరియల్ నిల్వ చేయడం వల్ల ప్రజలకు ప్రమాదం ఏర్పడే అవకాశం ఉందని పోలీసులు అధికారులు తెలిపారు ఈ కేసును చాకచక్యంగా విచారించి నిందితులను అరెస్టు చేసిన అమీన్పూర్ సిఐ నరేష్ ఎస్ఐలు క్రైమ్ సిబ్బందిని అభినందించారు పోలీసు ఈ ఘటనపై మరింత దర్యాప్తు కొనసాగిస్తున్నట్లు వెల్లడించారు మెడికల్ డివైస్ ఒక బిల్డింగ్ సిస్టమ్స్ చేశారు దానికి సంబంధించి ఈ సెంట్రింగ్ వాడడం జరిగింది తర్వాత పని అయిపోయిన తర్వాత అక్కడనే వాళ్ళు ఒక షెడ్ లో స్టోర్ చేసి పెట్టినారు అటు వాటిని దొంగిలించడం జరిగింది దాని దానిపైన ట్రైన్ నెంబర్ త్రీ ఫిఫ్టీ సెవెన్ ఒక కేసు నమోదు చేయడం జరిగింది దాని దానికి సంబంధించి ఈరోజు ఎడ్లీ హౌస్ ఒక రిలయబుల్ ఇన్ఫర్మేషన్ పైన అవీన్పూర్ క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారు మరియు సిబ్బంది ఈ మెడికల్ డివైస్ పార్క్ దగ్గరలో ఉన్న ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లో హనుమానస్పదంగా జరుగుతున్న ఒక ఆటోని పట్టుకొని దాన్ని విచారించాక అక్కడ దాని దాంట్లో ఇంతకుముందు ఒకటి క్రైమ్ నెంబర్ త్రీ ఫార్టీ టూ ఆఫ్ ట్వంటీ ఫైవ్లో నిరాశులు ఉన్నటువంటి ప్రసాదు అనిత నందిని అంజలి సుశీల అని చెప్పని చెప్పని వాళ్ళని ఇంతకుముందు అరెస్ట్ చేయడం జరిగింది దాని దానికి సంబంధించి వాళ్ళని పట్టుకొని విచారించినప్పుడు ఒక టోటల్గా ఒక సెవెన్ మెంబర్స్ ఆడవాళ్ళు మరియు ఇద్దరు మగవాళ్ళు తొమ్మిది మంది ఒక ఈ అంజలి అనే జమున అనే ఆమెకు సంబంధించినటువంటి ట్రాలీ ఆటో ఉంది ఆ ఆటోలో ఇక్కడ దొంగిలించబడినటువంటి సెంట్రిల్ బాక్స్ అన్నింటిని వాళ్ళే దొంగతనం చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది దాని తర్వాత ఆమె కన్ఫెషన్ ఆధారంగా వాళ్ళని తీసుకొని జమ్నా ఇంటి దగ్గర తీసుకెళ్ళి అక్కడ దీంట్లో దొంగతనం జరిగినటువంటి దాంట్లో టూ బై త్రీ సైజు సెంట్రింగ్ బాక్సెస్ ఒక హండ్ర హండ్రెడు టూ బై త్రీ టూ బై టూ సైజెసి ఒక హండ్రెడ్ బాక్సెస్ తర్వాత టూ బై త్రీ జాకీలు ఒక హండ్రెడు తర్వాత రిమైనింగ్ ఇంకొక త్రీ హండ్రెడ్ సెంట్రింగ్ బాక్సెస్ టోటల్గా సిక్స్ హండ్రెడ్ బాక్సెస్ అనేవి ఏవైతే దొంగతనం చేయబడియో అవన్నీ ఇంటాక్ట్ రికవరీ చేయడం జరిగింది దీని దానిలో ఏంటంటే ఒక ఫైవ్ మెంబర్స్ ఇంతకుముందు కూడా కేసులో అరెస్ట్ చేయడం జరిగింది దీని దానికి సంబంధించి ఎస్పి గారు క్రైమ్ పార్టీని మరియు క్రైమ్ ఇన్స్పెక్టర్ సత్యనారాయణ గారిని మరియు గారిని తర్వాత అబిన్పూర్ ఇన్స్పెక్టర్ గారిని మరియు క్రైమ్ సిబ్బందిని అభినందించడం జరిగింది మొత్తం తొమ్మిది మంది దాని బర్త్ ఫైవ్ ల్యాక్స్ ఫైవ్ ల్యాక్స్ రూపీస్లో బేసికల్గా ఈ వేస్ట్ పేపర్లు కానీ స్క్రాఫ్ కానీ ఎదుర్కొంటూ బయట తిరుగుతుంటారు తిరిగి చేస్తున్న క్రమంలో ఎక్కడెక్కడ ఇట్లాంటి సెంట్రింగ్ బాక్సెస్ కానీ ఐరన్ మెటీరియల్ కానీ ఎక్కడైనా ఉంది అనేది చూసుకొని దాని దాంట్లో ఏంటంటే అనే ఆమెకి ట్రాలీ ఆటో ఉంది కాబట్టి బ్యాచ్ని తీసుకొని వెళ్ళి అదే ఆటోలో వాటిని ఎత్తుకొచ్చి తీసుకొని వచ్చి ఇంటి దగ్గర పెట్టుకొని వాళ్ళ వీలుని బట్టి వేరు వేరు వాళ్ళ అమ్మి ఎంకేజ్ చేసుకొని పంచుకోవడం జరుగుతుంది అవసరాలకి మరియు వాడుకోవడం ట్రెండ్ నెంబర్ త్రీ ఫార్టీ టూ ఆఫ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ఐదు ఐదుగురిని ప్రసాద్ అనిత నందిని అంజలి సుశీల్ అనే వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది తెలియదు సార్